వ్యాజ్యమాడువాడు కాడు.
వ్యాజ్యెమాడువాడు కాడు.
ఆయన నిత్యము కోపించువాడు కాడు.
ఆయన నిత్యము కోపించువాడు కాడు.
మన పాపముల బట్టి
మన పాపముల బట్టి మనకు ప్రతీకారం చేయలేదు.
మనకు ప్రతీకారం చేయలేదు. మన దోషముల బట్టి
మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు.
మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు
ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల
భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప
ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
అంత అధికముగా ఉన్నది.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
చెప్పు.
పూర్తి చదువుతున్నాం అంతేగా. చేయి చేసి రెండు మాటలు చెప్పు, తర్వాత మీకు.
ప్రార్థన చేస్తున్నాం. స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము. మహాపరిశుద్ధుడా, మహాఘనుడు మా పరలోకపు తండ్రి అయ్యా, మీకే వందనాలు, వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. గొప్ప దేవుడు నాయన, సర్వాధికారి, సర్వ సృష్టికర్తవయ్యా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన ఆయన, గతించిన సంవత్సరం అంతా కూడా దేవా అయ్యా ఎంతగానో నాయన మీ రెక్కల చాటును భద్రపరిచి మరొక నూతన సంవత్సరాన్ని మాకు దయా కిరీటంగా ఇచ్చారు అయ్యా.
అవునా, భద్రపరిచారు. చేస్తూ
అందును బట్టి మీకు వందనాలు, వందనాలు, వందనాలు.
వందనాలు.
ఏమిచ్చినా మీ రుణాన్ని మేము తీర్చలేం ప్రభు.
తీర్చలేము.
యేసయ్యా పరిశుద్ధుడా అయ్యా, మరి ఈ నూతన సంవత్సరంలో మొదటి నెలలో ప్రభు నాయన అయ్యా నాయన ఇరవయో తేదీన ప్రభు అయ్యా జలదీపును నాయన మీరు దీవించి అయ్యా కుమారుని ప్రేమించి మరొక అయ్యా ఆయన నూతన సంవత్సరాన్ని దయా కిరీటంగా ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇలాంటి పుట్టినరోజులు అనేకం బిడ్డ జరుపుకునే కృప దయచేయండి అయ్యా.
దయచేయండి.
పెద్ద బాబుని రూత్ మెర్సీని మీరు ప్రేమించి వారి దాంపత్య జీవితంలో ముందుగా ఇచ్చిన కుమారుడు అయ్యా అయ్యా అందును బట్టి మీ స్తోత్రాలు నాయన.
వందనాలు.
అయ్యా అనమ్మను కూడా ఇచ్చినందుకు మీ స్తోత్రాలు. కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. యేసయ్యా బిడ్డలకు కావలసిన ప్రతి అవసరత మీ నామములో తీర్చమని అడుగుచున్నాం ప్రభువా. యేసయ్యా నిన్ను నమ్ముకున్న బిడ్డలమయ్యా, ఇదిగో నాయన నిన్ను ప్రేమించే వారి పట్ల అయ్యా మీ ఉద్దేశాలు ఎంత ఉన్నతముగా ఉంటాయో కదా ప్రభువా. స్తోత్రాలు.
అవును.
అవి కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయాలకు గోచరము కావని సెలవిచ్చావయ్యా. అయ్యా అట్టి నీ వాగ్దానాలు బిడ్డల పట్ల నెరవేర్చమని అడుగుచున్నాం ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా కుమారుని దీవించండి అయ్యా.
నెరవేర్చండి, దీవించండి,
అయ్యా కుమారుడు నానాటికి మనుషుల దయలో దేవుని దయలో అభివృద్ధి చెందడానికి సహాయం దయచేయండి.
సహాయం దయచేయండి,
తెలివిని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని దయచేయండి ప్రభు.
దయచేయండి.
సర్వ సంపదలు, బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలు నీలో గుప్తమైనవి కదా ప్రభు.
గుప్తమై ఉన్నది
అయ్యా బిడ్డలు చిన్నతనం నుంచి నిన్ను స్తుతిస్తూ ఉంటుండగా నా ప్రభు అయ్యా ఇదిగో నా తండ్రి నాయన అయ్యా నిన్ను నాయన అయ్యా ప్రార్థిస్తూ ఉంటుండగా బిడ్డలకు తగిన ఆశీర్వాదాలు మీరు దయచేయండి. మీ పరలోకపు వాకిళ్ళు బిడ్డలపై విప్పమని అడుగుచున్నాం ప్రభా. అయ్యా నాని బాబు కుటుంబాన్ని కూడా మీరు దీవించండి అయ్యా. అయ్యా తబితాని అయ్యా జడక్ని నాయన స్మైలీని కూడా దీవించండి అయ్యా. చిట్టిని అదే రీతిగా తండ్రి తేజమ్మని కూడా మీరు కాపాడండి ప్రభా. మీ స్తోత్రాలు నాయన. బిడ్డలందరూ కూడా అయ్యా నీ సన్నిధిలో ఎదిగే ఒలేవ మొక్కల్లాగా ఉండే భాగ్యము దయచేయండి. నీ మందిర ఆవరణములో ఒక అయ్యా ఒలేవ మొక్కల్లాగా నాటబడి ఉండే బిడ్డలుగా సహాయం దయచేయండి ప్రభా. అయ్యా మా మధ్యకి వచ్చిన అయ్యా తమ్ముడు గారు క్రీస్తుదాస్ గారిని బట్టి అమ్మాయి సత్యవేణిని బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. వారి ప్రార్థన దీవెనలు కూడా బిడ్డలకు అందించమని అడుగుచున్నాం. కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఇంకా రావాల్సిన బిడ్డలను కూడా నీ సన్నిధికి నడిపించండి అయ్యా. అయ్యా మమ్మల్ని గ్రామంలో అయ్యా నీ సేవ చేసుకోవడానికి దైవ సేవకులుగా మమ్మల్ని నిలబెట్టుకున్నందుకు మా కుటుంబాన్ని ప్రభా అయ్యా మీరు ఇచ్చిన కృపను బట్టి మీ స్తోత్రాలు. మేము మాదిరికరమైన జీవితం జీవించడానికి సహాయం దయచేయండి. ప్రతి ఒక్క దుష్ట తలంపులను అయ్యా ఇదిగో దుష్టుడు వేసే అగ్ని బాణాల్లో మేము పడిపోకుండా అయ్యా వాడు వేసే వాళ్ళ మేము చిక్కుకోకుండా నా ప్రభా వాడిని యేసు నామంలో బంధిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో దుష్టుడు నాయన అయ్యా బిడ్డలపై ఎక్కడా కూడా అయ్యా వాడి కన్ను లేకుండా నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తితో బిడ్డలు నింపు నాయన, నీ కృపలో భద్రపరచమని అయ్యా మరి ముఖ్యంగా జల్దాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
చెప్పు రెండు మాటలు. సాక్షి.
దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికి వందనాలండి. మరి ముందుగా మా వివాహ జీవితంలో దేవుడు మరి అయ్యగారిని నన్ను ప్రేమించి మరి ఎవరి కాలంలో బహుశా మాకు నాకు ఇరవై ఒక్క సంవత్సరాలు, అయ్యగారికి ఇరవై రెండు సంవత్సరాలు సమయంలో వివాహం జరిగింది. మరి వెంటనే రెండు సంవత్సరంన్నరలోనే పెద్ద బుజ్జి బాబు పుట్టాడు. పద్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వివాహం అయింది. ఎనభై తొమ్మిదిలో పెద్ద బుజ్జి బాబు పుట్టాడు. మరి మేము అడగక ముందే అడగక ముందే చాలామంది నిజంగా గర్భఫలం కోసం చాలా లేట్ అయ్యి బాధపడుతూ ఉంటారు. కానీ ఆ రోజుల్లో అడగాలని కూడా తెలియదు. దేవుడు ఎందుకనో మరి మమ్మల్ని ప్రేమించి మరి మా ఇరువురు తల్లిదండ్రుల ప్రార్థనా జీవితం వలన మమ్మల్ని ఎంతగానో దేవుడు ఆశీర్వదించాడు. మరి ముందుగా పెద్ద బుజ్జి బాబుని, తర్వాత నాని బాబుని, చిట్టిని ఇచ్చారు. సంవత్సరంన్నర సంవత్సరంన్నర గ్రా గ్యాప్లోనే బహుశా మాకు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేసరికి ముగ్గురు పుట్టేశారు.
నేనైతే అనుకుంటున్నాను ఇరవై ఆరు అంతే, ముగ్గురు పుట్టారు. వెంట వెంటనే సంవత్సరంన్నర సంవత్సరంన్నర గ్యాప్లో దేవుడు వాళ్ళని ఎంతగానో ప్రేమించి నిజంగా మరి మా యవ్వన కాలంలో మేము దేవుని మీద ఆధారపడ్డాము. చాలా ఆర్థిక పరిస్థితుల్లో, ఎందుకంటే ఇద్దరు తల్లిదండ్రులు కూడా ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి ఎవరి ఆదాయాలు వాళ్ళకి సరిపోతూ ఉంటాయి. మనం మామూలుగా చిన్న కుటుంబాలు కాబట్టి, మధ్యతరగతి వాళ్ళం కాబట్టి ఇటు అటు అమ్మా నాన్నని అడగలేక, అత్తయ్య గారు మామయ్య గారిని కూడా మేము అడగలేక చాలా మరి దేవుని మీద అలా పరిస్థితులు రాబట్టే దేవుని మీద ఆధారపడ్డాము. అది కూడా మేలే, ఎందుకంటే మరి శ్రమ పొంది ఉండుట నాకు మేలని దావీదు మహారాజు అన్నాడు. అలాగే మరి మేము ఆ టైంలో దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాము. నేర్చుకున్నప్పుడు దేవుడు ఎంతగానో మమ్మల్ని ఆశీర్వదించి మరి చిన్న చిన్న జాబులు ఇచ్చి మా చదువులకు తగ్గట్టు మరి మంచి ఉన్నతమైన సేవలు ఇచ్చారు, జాబుల కంటే ముఖ్యంగా. ఎందుకంటే మేము ప్రతి విషయంలో కూడా ఇద్దరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకునేవాళ్ళం. అదే అలాంటి అలవాటు ఎక్కువ సార్లు మా గృహంలో ప్రార్థన పెట్టుకోవడం, ఎందుకంటే మా చిన్నతనం నుంచి అలవాటు, అమ్మ నాన్న దగ్గర నుంచి ఇటు ఈ ఇద్దరికి కూడా ఒక మంచి క్రైస్తవ కుటుంబాల్లో మేము ఎదిగాం కాబట్టి ఆ అలవాట్లే మమ్మల్ని మరి విడిచిపెట్టలేదు. ఒక్కొక్క సమయంలో దేవునికి ఒక యవన కాలంలో మరి తొట్టిల్లినా కూడా మళ్ళీ దేవుడు మమ్మల్ని లేవనెత్తాడు. మరి నా విశ్వాసం అయితే అదే, మా బిడ్డలు కూడా ఆ రీతిగానే దేవుడు ఒక్కొక్కసారి ఒకవేళ దుష్టుడు సాతానుడు కొన్ని కొన్ని శోధనలు తెచ్చిపెట్టినా కూడా దేవుని కాపుదల మరి ఆ ప్రార్థన కంచె అనేది తప్పనిసరిగా ఉంటుంది కుటుంబంపై అని నేను చాలా విశ్వాసం కలిగి ఉంటున్నాను. మేము చక్కగా ప్రార్థన చేసుకుంటా మరి దేవుని సన్నిధిలో సాగిపోతున్నప్పుడు మరి బిడ్డలు యవ్వన కాలంలో కూడా మరి ముగ్గురికి కూడా మంచి వివాహాలు, మంచి భార్యలనిచ్చి, మంచి బిడ్డలనిచ్చి దేవుడు ఎంతగానో ఆశీర్వదించారు. మరి జలదారు పుట్టి పుట్టేటప్పుడైతే ఫస్ట్ కదా మాకు ముగ్గురు మా పిల్లలు పుట్టిన తర్వాత చాలా గ్యాప్ వచ్చిన తర్వాత మరి స్మైలీ కూడా చక్కగా పుట్టింది, చక్కగా మంచిగా అందరూ కూడా చక్కగా పుట్టారు. పెద్ద బుజ్జి బాబుకి ఆ జలధర్ ఎలా పుట్టాడో, హనీ ఎలా పుట్టిందో, మళ్ళీ నాని బాబుకి బబులు, స్మైలీ, ఇప్పుడు మళ్ళీ చిట్టికి తేజకి కూడా పుట్టబోతున్నారు వచ్చే నెలలో. మరి మీరందరూ ప్రార్థన చేయండి. లడ్డు పుట్టబోతున్నాడంట, ప్రార్థన చేయండి. వాళ్ళందరూ పుట్టబోతున్నారు కాబట్టి మీరు తప్పకుండా ప్రార్థన చేయండి. మరి జల్లరికి చక్కగా మంచి తెలివి జ్ఞానం వచ్చేలాగా, జల్లరు పుట్టినప్పుడు మేము ఎంతో సంతోషపడ్డాము. ఎందుకంటే నాని బాబుకి చిట్టికి మ్యారేజ్ అవ్వలేదు, చాలా ప్రేమించి ఇష్టపడేవాళ్ళు అనమాట, బాగా ఎత్తుకునేవాళ్ళు ఇద్దరు కూడా, నాని చిట్టి. మరి మన సంఘస్థులు కూడా అందరూ చర్చిలో చక్కగా తెల్లగా ఉంటాడు కదా, ఇంకా బొద్దుగా అలా ఉండేవాడుగా, మంచిగా అందరూ ఎత్తుకునేవాళ్ళు. జల్దర్ని బాగా ఇష్టపడేవాళ్ళు. జల్దర్ చక్కగా చదువుకుంటున్నాడు, ఇంకా బాగా చదువుకోవాలని ప్రార్థన చేయండి. ఇంకా ప్రా బాగా ప్రార్థన అంటే ఇష్టం జల్దర్కి, చాలా ఇష్టం ప్రార్థన అంటే. చాలా మంది వచ్చి ప్రార్థన చేయాలని చాలా ఇష్టం అన్నమాట. నాకు చెప్తా ఉంటాడు, నాయనమ్మ నా పుట్టినరోజు అందరిని పిలవండి అని చెప్తా ఉంటాడు, మీటింగ్ లాగా జరగాలంటాడు. మరి కాబట్టి దేవుని చిత్తం అయితే ఒకసారి ఈసారి ఆయన పెద్ద లోపల చక్కగా మీటింగ్ లాగా కూడా ఆ టైంలో పెడదాం. మరి మీరందరూ కూడా ప్రార్థన చేయండి మా కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, మరి వారి భవిష్యత్తు కొరకు కూడా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుడి చిన్న మాటలు దీవించుగాక. ఆమేన్.
ఎప్పుడన్నా మీ పేరు మర్చిపోయినప్పుడు అటు మధ్యలో అందించారా? అందించుకోవాలా, అప్పుడు అందరికీ ప్రార్థన చేస్తారు. మీరు ఉన్నారు ఎందుకు?
డబ్బులు వేయండి మాకు.
అమ్మ జ్యోతి
డబ్బులు కట్ చేయడానికి డబ్బులు వేయండి మాకు.
అదే
మర్చిపోవట్లే జ్యోతి.
డబ్బులు వేయండి. హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఆ, అబ్బాయి లోపలికి వెళ్దామా? ఆ, సరే సరే.
డబ్బులు ఇచ్చినోడికి ఎందుకు హ్యాపీ బర్త్డే?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైట్, మంచిది. ఈ సమయంలో మరి క్రీస్తుదాస్ అయ్య గారు మరి ప్రార్థన చేసి ఈ యొక్క కేక్ కట్ చేస్తే ఒకటేగా కేక్ రెండా? ఒక కేక్ హరిబుష్ బాబును జలధర దీప్ కట్ చేస్తారు. ఇవాళ వాళ్ళిద్దరు పుట్టినరోజు. ఓ మర్చిపోయా, స్మైలీది బబుల్ది
అయితే ఊరుకోవట్లేదు.
అయితే పేర్లు అంత కావాలి మీకు.
హనమ్మది. అవునవును అవునవును.
నువ్వు
తాతయ్య తాతయ్యని ప్రార్థన చేయండి. తాతయ్య
ఇద్దరు కలిసి వెళ్ళింది, ఇద్దరు వెళ్ళింది.
క్రీస్తుదాస్ అయ్య గారు
ఏ ఏయ్, తీయకూడదు, అటు కాదు అటు కాదు అసలు.
ఎవరి పేరైనా మర్చిపోయారంటే మాత్రం మధ్యలోనే క్రాస్ చేస్తారు, దాన్ని గుర్తుంచుకోండి.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడైన మా దేవా, ఆయన నీకే వందనాలు, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రభా, ఈరోజు రాత్రి మా ప్రియులు నీ దాసులు నాయన జీవజలమయ్య గారిని, అమ్మగారిని, వారి బిడ్డలను ప్రేమించి ఇచ్చిన గొప్ప దేవా నీకే స్తోత్రం నాయన. అలాగనే తండ్రి, మరి అక్కగారు చెప్పిన సాక్ష్యంలో దేవా మరి వారి కష్టాలలో సమస్యలలో ప్రభా నీవు ఎన్నో రకాలుగా వారిని దాటించి ఈ స్థితిలో నువ్వు ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. వారిని ప్రేమించినటువంటి జ్యేష్ఠ కుమారుడైనటువంటి నాయన సందీప్ బాబును నర్సుని ప్రేమించి వారికి ఇచ్చినటువంటి నాయన బిడ్డలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. దేవా మరి నాయన జల్దర దీపను అలాగనే జల్దర దీపను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. దేవా మరి తొమ్మిది సంవత్సరాలు నీ దయ చొప్పున నీ కృప చొప్పున మరి ఆత్మీయుల యొక్క తాతయ్య గారి నానమ్మ గారి యొక్క ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, అలాగనే ప్రభా మరి ప్రాముఖ్యంగా తల్లిదండ్రులుగా ఉన్నటువంటి సందీప్ బాబు అలాగనే రూప్ మెర్సీ వారి ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు అనేక రీతులుగా నాయన ఈ రీతిగా నీ బిడ్డల ప్రభా మరి జల్దర్ దీపం నాయన తొమ్మిది సంవత్సరాలు నీ కృపలో నాయన నీ సన్నిధిలో నువ్వెంతగానో వయసులో, జ్ఞానములో, చదువు విషయంలో అయా నువ్వెంతగానో నాయన కాసి కాపాడి దయచేసిన గొప్ప దేవుడవు. ఈ పదవ సంవత్సరంలోనికి ప్రభా నీ దయా కిరీటమును బట్టి అయా నీ శాంతిని సమాధానముతో బిడ్డల ప్రభా నువ్వే నడిపించి సహాయం చేయము. మీ బిడ్డలు నాయన నీకు తలమానికగా కిరీటములుగా నీ సన్నిధిలో నిలిచినట్లుగా సహాయం చేయము. అలాగనే ప్రభా ప్రదీపును అలాగనే తండ్రి దేవా మరి తగ్గుతాను వారి బిడ్డలను బట్టి కూడా నీకు వందనాలు. అలాగనే తండ్రి ఇదిగో చిట్టిని తన భార్యను దేవా వారికి కూడా ఇవ్వబోతున్నటువంటి బిడ్డను బట్టి కూడా నీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా. అలాగే ప్రభా మరి ఎల్లవేళలా బిడ్డలు నాయన ఒకరి యొద్ద ఒకరు సంతోషము సమాధానము ఐక్యతను కలిగి ప్రభు కృపలో నాయన వీరు రీతిగా జీవించడం కూడా సహాయం చేయము. ఇప్పుడు నీ కుమారుడు నాయన జల్దర్ దీని కేక్ కట్ చేస్తుండగా నీ దయ చొప్పున నీ కృప చొప్పున నాయన నీవే దీవించి ఆశీర్వదించమని యేసు నామమున బట్టి ప్రార్థిస్తూ అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. చెల్లి అమ్మ నువ్వు కూడా చేయరా చచ్చిపోయింది.
వందనాలు.
చిన్న
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దేవా స్తోత్రాలు స్తోత్రాలు వందనాలు యేసయ్యా తండ్రి నాయన.
మైకు.
అయ్యా ఈరోజు ప్రభా తండ్రి నేను సందీప్ బాబుని చిన్నిని జ్ఞాపకం చేసుకుని ప్రభా వారికి ఇచ్చిన ఆయన జల దీపినాయన ప్రభా ఇదిగో తండ్రి మరి యొక్క సంవత్సరం నాయన బిడ్డలు నాయన అయ్యా ఇచ్చినందుకు మీకు వందనాలు నాయన యేసయ్యా తండ్రి బిడ్డలైనా తండ్రి అయ్యా మనుషుల దయంలో నాయన దేవుని దయంలో నాయన వర్ధిల్లుటకు సహాయం చేయమని నాయన అయ్యా ఇప్పుడు నాయన కేక్ కట్ చేసి మీరు తోడుగా నడిపించి అయ్యా ఈ చిన్న ప్రార్థన పాదాల చెంత చేర్చుకుని నజరేయుడైన యేసు నామమున నడుస్తుంది తండ్రి, ఆమేన్.
ఆమేన్. రైట్. కాదు, ఒక మాట చెప్తాను.
ఆ, ఆ, అది
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి టీచర్ గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవుని స్తోత్రం. మరి క్రీస్తు సై గారు, మరి సత్యవేణి గారు చేసిన ప్రార్థనను బట్టి వారికి వందనాలు. ఆ, జలధర దీప్కి ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే జలధర దీప్ స్పెషల్ ఏంటంటే, ఫస్ట్ మాకంటే ముందే క్రీస్తు సై గారు అయ్యారు, తాతగారు మామగారు అయ్యారు. కానీ జలధర దీపు మమ్మల్ని తాతయ్య మామని చేశారు ఫస్ట్.
అందరు క్లాప్స్ కొట్టండి బాబు ఒకసారి.
అది జలధర దీప్ ఉన్నటువంటి స్పెషల్ అండి. తర్వాత మా అమ్మ రంగు వాడికి వచ్చింది, అది రెండో స్పెషల్.
మా అమ్మాయి.
తర్వాత హనమ్మ స్పెషల్ ఏంటంటే, ఈ ఇంట్లో మాకు పెళ్ళైన ముప్పై మూడు సంవత్సరాలకి ఆడపిల్ల పుట్టింది ఏంటి, అది హనమ్మ స్పెషల్. హనమ్మ పుట్టుకతో మాకు ఆడపిల్ల లేని లోటు ఆ దేవుడు తీర్చాడు. మరి అన్నమ్మ కూడా అందరు చప్పట్లు కొట్టండి. రైట్. తర్వాత బబులు, బబులు ఒక మనవడు కాకుండా డబల్ మనవడు, అండ్ రెండంతల దీవెనలని బబుల్ ద్వారా మేము రెండు సార్లు తాతయ్య మా అమ్మ నాయనమ్మ గారు అయిపోయాం. అది బబుల్ స్పెషల్. స్మైలమ్మ స్పెషల్ ఏంటంటే, నేను ఒక ఆడపిల్లే అని మళ్ళీ బాధపడకోకుండా మళ్ళీ ఇద్దరు మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఏంటి, ఒకరి పేరు కదా మర్చిపోతే ఇప్పుడు అసలు ఈ ప్రార్థన ఆగిపోవచ్చు. ఎందుకంటే స్మైలమ్మ అంటే మరి అది కోటవాళ్ళ ఆడబిడ్డలకి అంత ఇది ఉంటుందని మరి గుర్తుంచుకోవాలి మనం ఎప్పుడైనా. ఓకే, అదే రైట్, మంచిది. చక్కగా నలుగురు పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. మరి వీళ్ళ కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. మరి వీరి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అన్నయ్య వాళ్ళు వచ్చారు, మీ అందరికీ thank you. Okay, Jaladhar Deep ఇప్పుడు ఏ క్లాసు? ఫోర్త్ చదువుతున్నాడు. హనమ్మ సెకండ్ చదువుతుంది. మరి బబులు ఎల్కే ఎల్కేజీ. మరి స్మైలమ్మ నర్సరీయా? నర్సరీయా ఎల్కేజీయా?
చూసారా, అందరూ చక్కగా స్కూల్కి వెళ్తున్నారు. మరి వీళ్ళందరి కోసం మీరు ప్రార్థన చేస్తారా లేదా? ఓకే, రైట్. అయితే రేపు పెద్దబుజ్జి బాబు పుట్టినరోజు, తండ్రి కొడుకు రోజు ప్రక్క ప్రక్కనే పుట్టారు. ఈరోజు జలధర్ దీప్ అయితే రేపు పెద్దబుజ్జి బాబు. ఏంటి మరి పెద్దబుజ్జి బాబు జలధర్ దీప్ కలిసి కేక్ కట్ చేయాలి. ఏంటి తర్వాత మరి ఎందుకంటే మళ్ళీ రేపు నైట్ ప్రార్థన అంటే మళ్ళీ ఇదే కానీ ఎప్పుడు ఇద్దరిది కలిపే చేస్తున్నాం. అంటే డాడీ సన్ ఇద్దరు. అంటే మరి ఒకసారి చిన్న ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం నాయన, ఈ యొక్క సమయంలో తండ్రి అయ్యా మమ్మల్ని అందరినీ మీరు ప్రేమించి ఆశీర్వదించి నాయన అయ్యా జలధర్ దీప్ని మా యొక్క కుటుంబంలో గ్రాండ్ సన్ అయ్యా ప్రభా మనవడగా మీరు దయచేసి మమ్మల్ని గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్గా మమ్మల్ని చేశారు. దేవా నీకే వందనాలు స్తోత్రాలు అయ్యా, అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు. ఈరోజు మా బర్త్డే జరుపుకుంటూ ఉంటే ఎలాంటి బర్త్డేస్ ఎన్నో తన జీవితంలో జరుపుకొని ఒక్కొక్క బర్త్డే కల్లా ఒక్కొక్క గొప్ప దైవాశీర్వాదాన్ని దయచేయండి. ఇగో పెద్ద బుజ్జి బాబు కూడా నేను రేపు బర్త్డే అయ్యా రేపటి దినము నాయన అయ్యా కుమారుడు నూతన సంవత్సరం వస్తూ ఉండగా ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలతో అయా మీరు నింపండి. ఈ కేక్ని దీవించండి. ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ ఆశీర్వదించండి. అయా పెద్దలు అయా ప్రార్థన అయా దీవెనలు చిన్నల యొక్క ప్రార్థనలు అయా ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ అందించి నాయన అయా ఇలాంటి పుట్టినరోజులు స్తుతి కోరికలు ఎన్నో ప్రతి సంవత్సరం కూడా మేము సంతోషంగా అయా జరుపుకునేటువంటి భాగ్యము నాయన మీరు దయచేయండి అయ్యా.
ఇలా పట్టు, ఇట్లా పట్టు, ఇక్కడే నేను ఎట్ట పట్టుకున్నా లైవ్ కేక్ కట్ అని ఎంత పర్సెంట్ అటుకు వచ్చేసి కష్టం.
నా అనివార్య కారణాల వలన సంఘాన్ని.
స్విచ్ ఆఫ్ అయిపోయింది.